దేవుడు యేసుక్రీస్తు ద్వారా మనలో తనకు అనుకూలమైన కార్యము చేసేవాడుగా ఉన్నాడు. కాబట్టి చూడండి, యేసు ప్రభు పునరుద్ధానం వల్ల మనకు కలిగిన 7 ప్రయోజనాలు. మొదటిది ఏంటి? విశ్వాసం. రెండవది రక్షణ, మూడవది నీతి, నాలుగవది ఆశీర్వాదం, ఐదవది ఆయన మన పక్షంగా ఉన్నాడు, ఆరవది మంచి మనస్సాక్షి మనకిచ్చిన దేవుడుగా ఉన్నాడు, ఏడవది పరలోక స్వాస్థ్యమును మనకు అనుగ్రహించిన దేవుడు. మనకు అనుకూలమైనది మనలో జరిగించిన, మనల్ని తన ఏర్పాటులోకి నడిపించిన, తీసుకొచ్చిన దేవుడిని మనం ఆరాధించాలి. చాలా క్లుప్తంగా దేవుని వాక్యం వింటున్నాం. చూడండి, హెబ్రీ పత్రిక ప్రభువును ఆరాధించినట్లు హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం, హెబ్రీ 13వ అధ్యాయం 20, 21 వచనాలు మనం చదువుకుంటాం. హెబ్రీ 13వ అధ్యాయం 20, 21 వచనాలు కలిసి ఉంటాయి, మనం చదువుకుంటాం. పేజీ నెంబర్ 209 క్రొత్త నిబంధనలో హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 20, 21 వచనాలు. గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అను మన ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి మృతులలో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారం చేయుటకు మిమ్మును సిద్ధపరచునుగాక. యేసుక్రీస్తుకు యుగాయుగములు మహిమ కలుగునుగాక. ఆమేన్. ఈ మాటల ద్వారా ప్రభు మనతో మాట్లాడి ప్రభు ఆరాధించుటకై మనల్ని సిద్ధపరుచున్నట్లు మరి చిన్న ప్రార్థన చేద్దాం. తలలు వంచండి. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీ స్తోత్రాలు. ఈ సమయంలో ఆరాధన కొరకై మమ్మల్ని మీ సన్నిధికి తీసుకొచ్చారు. ఆరాధించినట్లుగా సహాయం చేయండి. వాక్యం ద్వారా మాకు అనేక విషయాలు తెలియపరచము. ఆరాధన చేసేదాని కొరకై మాకు సహాయపడము. మా మధ్యన మీ సంచారం ఉంచండి. మా ఆరాధన మీరు ఆలకించి ఆనందించమని ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి ప్రభువా. నీ ఏర్పాట్లు ఉన్న పిల్లలు మీ సన్నిధికి తీసుకొచ్చారు. ఇంకెవరైతే నీ ఏర్పాట్లు ఉన్నారో వారందరూ సకాలంలో నీ సన్నిధికి రావటానికి సహాయం చేయండి. ఈ దినం మరి కొంత ఎర్లీగా స్టార్ట్ చేయడానికి మీరు ఇచ్చిన కృపకై స్తోత్రాలు చెల్లించుకుంటూ మీరే సహాయం చేయండి. మీ దాసునిగా నన్ను మరుగుపరిచి మీ మాటలు వెల్లడించేయండి. యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ రాయబడిన మాటల్లో ఒక గొప్ప సంగతి ఇక్కడ మనకు జ్ఞాపకం చేయబడుతుంది. మన ప్రభువు గొర్రెల గొప్ప కాపరి. మన ప్రభువు గొర్రెల గొప్ప కాపరి. ఆయన మరి నిత్య నిబంధన సంబంధముకు రక్తమును బట్టి మృతుల్లో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు, ఆయనను లేపిన దేవుడు యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు. కనుక యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు అని అక్కడ వ్రాయబడింది. అంటే యేసు ప్రభువుని దేవుడు పునరుద్ధానుడుగా తిరిగి లేపిన తర్వాత దేవుడు యేసుక్రీస్తు ద్వారా మనలో తనకు అనుకూలమైన కార్యము చేసేవాడుగా ఉన్నాడు అని. అంటే చూడండి, అక్కడ తనకు అనుకూలమైన, తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారం చేయుటకు మిమ్మును సిద్ధపరచునుగాక. ఇక్కడ రాయబడిన మాటల ప్రకారం యేసు ప్రభువును లేపిన దేవుడు ఆయన ద్వారా, అంటే యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దాన్ని మనలో జరిగిస్తున్న దేవుడు. కాబట్టి ఇది మనకు ఏమి జ్ఞాపకం చేస్తుందంటే, యేసు ప్రభు తిరిగి లేపబడట ద్వారా కొన్ని ప్రయోజనాలు మన జీవితంలో కలిగేదిగా ఉండుట జ్ఞాపకం చేస్తుంది. మన అనుకూలమైన దానిని మనలో జరిగించే దేవుడు, అనుకూలమైన దానిని మనలో జరిగించే దేవుడు. కనుక యేసు ప్రభు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచుట ద్వారా ఆయన వలన, ఆయన మరి పునరుద్ధానం వలన మనకు కలిగిన ప్రయోజనాలు ఒక 7 ప్రయోజనాలు నేను జ్ఞాపకం చేస్తాను. ఈ 7 ప్రయోజనాలను బట్టి మనం అయా మమ్మల్ని ఫలానా నీ పునరుద్ధానం ద్వారా మాకు ఫలానా ప్రయోజనాలు కలుగు చేశావని మనం దేవుణ్ణి ఆరాధించవలసిన వారంగా మనం ఉంటున్నాం. అట్లా ఆరాధించినట్లు వాక్యంలో నుండి చాలా త్వరగా కొన్ని సందర్భాలు మీ గమనానికి తీసుకురావడానికి నేను ఇష్టపడుతున్నాను. చూడండి, మొట్టమొదటిగా రోమాపత్రిక దానికంటే ముందు మొదటి కొరింథీ 15వ అధ్యాయం, మొదటి కొరింథీ 15వ అధ్యాయం 14వ వచనం చూడండి. మొదటి కొరింథీ 15:14, పేజీ నెంబర్ 156. మొదటి కొరింథీ 15వ అధ్యాయం 14వ వచనం. మరియు క్రీస్తు లేపబడని యెడల మేము చేయు ప్రకటన వ్యర్థమే, మీ విశ్వాసమును వ్యర్థమే. ఇక్కడ యేసు ప్రభు లేపబడుట అనేది మనకేం జ్ఞాపకం చేస్తుందంటే, ఆయన పునరుద్ధానం ద్వారా మనకు కలిగే మొదటి ప్రయోజనం ఏంటంటే విశ్వాసం. యేసు ప్రభు తిరిగి లేపబడుట ద్వారా, ఆయన మరి తిరిగి పునరుద్ధానుడిగా చేయబడుట ద్వారా మనకు కలిగే మొదటి ప్రయోజనం ఏంటంటే విశ్వాసం. కనుక అందుకని చూడండి, క్రీస్తు 12వ వచనం, క్రీస్తు మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడని ప్రకటింపబడుచుండగా అని మీలో కొందరు మృతుల పునరుద్ధానం లేదని ఎట్లు చెప్పుచున్నారు? మృతులు పునరుద్ధానం లేని ఎడల క్రీస్తు కూడా లేపబడి ఉండలేదు. మరియు క్రీస్తు లేపబడి ఉండని ఎడల మేము చేయు ప్రకటన వ్యర్థమే, మీ విశ్వాసమును వ్యర్థమే. కనుక యేసు ప్రభు తిరిగి మన నిమిత్తమై తిరిగి పునరుద్ధానుడై లేచిన ఈ అనుభవం మనం నమ్ముతున్నాం కదా. యేసు ప్రభు నా కొరకై కలువరి సిలువలో చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, మూడో దినాన్న తిరిగి లేచాడు అని మనం నమ్ముతున్నాం. అదే విశ్వాసం. కనుక ఆయన పునరుద్ధానం వలన మనకు కలిగే మొదటి ప్రయోజనం ఏంటంటే విశ్వాసం. విశ్వాసం గలవారుగా మనము చేయబడుతూ వచ్చాం. ఇది మొదటి ప్రయోజనం. రెండో చూడండి, రోమాపత్రిక 10వ అధ్యాయం 9వ వచనం. రోమాపత్రిక 10వ అధ్యాయము 9వ వచనం. అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడుదువు. ఇప్పుడు యేసు ప్రభు పునరుద్ధానుడై లేచుట ద్వారా మనకు కలిగే రెండో ప్రయోజనం ఏంటంటే రక్షణ కార్యం. ఆయన పునరుద్ధానం వలన కలిగిన ప్రయోజనాల్లో రెండోది రక్షణ కార్యం. ఈ రక్షణ కార్యం దేవుడు మన కొరకై కలువరి సిలువలో జరిగించి ఆయన మన నిమిత్తమై చేసిన ఆ యొక్క బలియాగము లేక ఆయన మరణ, భూస్థాపన, పునరుద్ధానములు అనేటువంటి విషయము మనకు రక్షణ కలగడానికి కారణమవుతుంది. కనుక యేసు ప్రభు పునరుద్ధానం వల్ల మనకు కలిగే రెండో ప్రయోజనం ఏంటంటే రక్షణ కార్యం. దేవుడు మనల్ని రక్షించుకున్నాడు, తన బిడ్డలుగా మనల్ని చేసుకుంటూ వచ్చాడు, తన సన్నిధిలో మనలను నిలవబెట్టుకుంటూ వచ్చాడు, తనను ఆరాధించేవారుగా సిద్ధపరుస్తూ వచ్చాడు. కనుక రెండవ ప్రయోజనం రక్షణ కార్యం. యేసు ప్రభు పునరుద్ధానం వలన కలిగిన రెండవ ప్రయోజనం మనలో రక్షణ కార్యం. ఇది రెండవది. మూడో చూడండి, రోమాపత్రిక 4వ అధ్యాయం 25వ వచనం. రోమా 4వ అధ్యాయం 25వ వచనం. 25 చదవండి. రోమా 4:25. ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులముగా తీర్చబడుట కొరకై లేపబడెను. ఆయన లేపబడిన లేకపోతే పునరుద్ధానుడైనటువంటి ఈ అనుభవం మూడోదిగా మనకేం తీసుకొచ్చిందంటే మనం నీతిమంతులుగా చేయబడడాన్ని తీసుకొచ్చింది. అంతకుముందు అనీతిమంతులం, అంతకుముందు నీతి లేదు. ఇప్పుడు యేసు ప్రభు మన కొరకై చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేపబడిన ఈ అనుభవం మనం నీతిమంతులుగా చేయబడటానికి కారణమైంది. కనుక మూడో ప్రయోజనం ఏంటంటే మనం ఆయన పునరుద్ధానం వలన నీతిమంతులము అని పిలువబడుతూ అవడానికి కారణమైంది. ఇది మూడో ప్రయోజనం. నాలుగో ప్రయోజనం చూడండి, దేవుని వాక్యంలో మన జ్ఞాపకం చేసుకుంటే నాలుగో ప్రయోజనం అపోస్తుల కార్యములు 3వ అధ్యాయం 26వ వచనం. అపోస్తుల కార్యములు 3వ అధ్యాయం 26వ వచనం.
26, పేజీ నెంబర్ 106, అపోస్తుల కార్యములు 3:26. దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతివానిని వాని దుష్టత్వము నుండి మళ్ళించుట వలన మిమ్మల్ని ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపెనని చెప్పెను. ఇక్కడ నాలుగో ప్రయోజనం ఏంటంటే దేవుడు తన సేవకుని పుట్టించి అనే కాడ ఒకటనే సంఖ్య వేసి కిందేముంది లేపి. అక్కడ ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్లో నేను చూశాను. ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్స్లో ఏముందంటే యేసు ప్రభు మరలా లేపబడుట అనే విషయము జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి యేసు ప్రభు లేపబడుట ద్వారా మనకు కలిగే నాలుగో ప్రయోజనం ఏంటంటే మనం దుష్టత్వము నుంచి మళ్ళించబడుట అనేటువంటి విధానంలో ఆశీర్వదించబడుతూ వచ్చాం. కనుక దుష్టత్వం కలిగిన వాళ్ళు ఆశీర్వాదం లేని వాళ్ళు. కనుక దుష్టత్వం నుంచి మళ్ళించబడి ఆయన పిల్లలుగా చేయబడిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళే ఆశీర్వదించబడిన వారు. అందువలన నాలుగవ ఆయన పునరుద్ధానం వలన కలిగిన నాలుగో ప్రయోజనం ఏంటంటే మనం ఆశీర్వదించబడిన పిల్లలం. ఎందుకంటే ఆయన మనలను దుష్టత్వం నుంచి మళ్ళించాడు, అంటే మన యొక్క పాపము నుండి మనలను విడిపించాడు. మనలను పాపశాపాల నుంచి విడిపించి ఆశీర్వదించబడిన ప్రజలుగా మనలను చేయటం కొరకే దేవుడు యేసు ప్రభువుని లేపాడు అనేది ఈ నాలుగవ అనుభవం జ్ఞాపకం చేస్తుంది. తర్వాత చూడండి, ఐదవ విషయం మనం జ్ఞాపకం చేసుకుంటే రోమాపత్రిక 8వ అధ్యాయం 34వ వచనం. రోమా 8వ అధ్యాయం 34వ వచనం దయచేసి చూడండి, పేజ్ నెంబర్ 139, రోమా 8:34. ఇట్లుండగా రోమా 8:34, శిక్ష విధించువాడెవడు చనిపోయిన క్రీస్తు యేసే, అంతేకాదు మృతులలో నుండి లేచిన వాడును దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును మన కొరకు విజ్ఞాపనము కూడా చేయువాడును ఆయనే. ఇక్కడ నాలుగవ మృతుల్లో నుంచి యేసు ప్రభు లేపబడిన లేకపోతే పునరుద్ధానుడైన ఆ విషయంలో మనకు కలుగుతున్న ఐదవ ప్రయోజనం ఏంటంటే మన పక్షముగా ఆయన విజ్ఞాపనము చేస్తున్నాడు. ఎందుకంటే చూడండి 34వ వచనం, 31వ వచనం, ఇట్లుండగా ఏమందుము, దేవుడు మన పక్షముననుండగా మనకు విరోధి ఎవడు? కనుక దేవుడు మన పక్షమునున్న ఉన్నాడు, ఆయన మన పక్షమున విజ్ఞాపనము చేస్తున్నాడు. అందువల్ల మన తరపున మరి ఆయన దేవునికి విజ్ఞాపన చేస్తూ సాతానుడు మనల్ని ముట్టకుండా, లేకపోతే మనకు విరోధంగా ఎవరు పనిచేయకుండా వారిని మరి మనకు విరోధంగా ఉన్నటువంటి వారిని మనకు విరోధంగా ఉండకుండా దేవునికి విజ్ఞాపన చేస్తున్నాడు. ప్రభువా, దుష్టుని బారి నుండి వారిని కాపాడు.
సాతాను బారి నుండి వారిని కాపాడు, వారి శత్రువుల యొక్క భయం నుండి వారిని కాపాడని మన పక్షాన విజ్ఞాపన చేస్తున్న దేవుడు. ఆయన మన పక్షమునున్నాడు. ఆయన పునరుద్ధానం వలన కలిగిన ఐదో ప్రయోజనం ఏంటంటే ఆయన మన పక్షముగా ఉన్నాడు. ఇది ఐదవది. ఆరో చూడండి దేవుని వాక్యంలో మొదటి పేతురు 3వ అధ్యాయం 21వ వచనం. మొదటి పేతురు 3వ అధ్యాయము 21వ వచనం. 21వ వచనం అక్కడ ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. పేజీ నెంబర్ 216, మొదటి పేతురు 3:21. దానికి సాదృశ్యమైన బాప్తిస్మము ఇప్పుడు మిమ్మల్ని రక్షించుతున్నది అదేదనగా శరీర మాలిన్యము తీసివేయుట కాదు కానీ యేసుక్రీస్తు పునరుద్ధాన మూలముగా నేను దేవుని విషయము నిర్మలమైన మనస్సాక్షినిచ్చు ప్రత్యుత్తరమే. ఇక్కడ ఆరవదిగా యేసుక్రీస్తు పునరుద్ధానంగా మూలంగా మనకు కలిగిన ఆరో ప్రయోజనం ఏంటంటే ఏంటి చెప్పండి? ఏంటి ఆరో ప్రయోజనం అంటే ఏం చెప్తాం? మంచి మనస్సాక్షిని మనకు ఇచ్చిన దేవుడు. అంటే మంచి జీవితం ఇచ్చాడు, మంచి జీవన విధానం ఇచ్చాడు, దేవుని కొరకు జీవించేటువంటి ఆధిక్యతనిచ్చాడు. దేవుని కొరకు ఈ లోకంలో మంచి మనస్సాక్షి కలిగి జీవించేవారుగా మనం చేయబడుతున్న ఈ యొక్క ప్రయోజనం ఆరవ ఆయన పునరుద్ధానం వలన మనకు కలిగే ప్రయోజనం. అందువల్ల ఇప్పుడు యేసుప్రభు పునరుద్ధానం వలన ఆరవదిగా మనకేం కలుగుతుందంటే మంచి సాక్ష్యము, లేకపోతే మంచి మనసాక్షి, మంచి జీవితం మనం కలిగిన వారుగా, ఆ ప్రయోజనాన్ని పొందిన వారంగా మనం ఉన్నాం. ఇది ఆరవది. ఏడవది చూడండి, మొదటి పేతురు 1వ అధ్యాయం 3వ వచనం. మొదటి పేతురు 1వ అధ్యాయం 3-4 వచనాలు కలిసి ఉన్నాయి. మన ప్రభువు వగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. మృతుల్లో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవంతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపజేసెను. యేసు ప్రభు పునరుద్ధానుడై తిరిగి లేచిన వలన మనకు కలిగిన ఆ ఏడవ ప్రయోజనం ఏంటంటే మనకు పరలోకం ఇచ్చాడు, మనకు పరలోక స్వాస్థ్యం ఇచ్చాడు. మనం పరలోక వాసులుగా చేయబడుతూ వచ్చాం. ఎక్కడ ఎట్లా అంట? వాడబారని. చూడండి అక్కడ ఏం రాయబడింది 4వ వచనంలో, అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన స్వాస్థ్యము మనకు ఇచ్చాడు. అంటే ఎల్లప్పుడూ నిలిచి ఉండే పరలోక రాజ్యంలో మనకు భాగమునిచ్చాడు. యేసు ప్రభు పునరుద్ధానుడై తిరిగి లేచిన ద్వారా మనకు కలిగే ఏడో ప్రయోజనం ఏంటంటే పరలోక స్వాస్థ్యం.
పరలోక స్వాస్థ్యం అంటే, స్వాస్థ్యం అంటే ఏంటి? హక్కు. స్వాస్థ్యం అంటే ఏంటి? హక్కు. పరలోకములో ప్రవేశించే హక్కును మనకిచ్చాడు. అది వాడబారనిది, నిర్మలమైనది, ఎల్లప్పుడూ నిలిచి ఉండే ఆ రాజ్యానికి మనం హక్కుదారులం. కనుక హక్కుదారులమై ఆ గుమ్మము గుండా ఆయన రాజ్యంలో ప్రవేశించే ధన్యత దేవుడు మనకిచ్చిన ఈ కారణాన్ని బట్టి మనం ఏం చేయాలా? దేవుణ్ణి స్తుతించాలి. అందుకనే హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 20, 21 వచనాల్లో వ్రాయబడిన మాటల ప్రకారం అక్కడ ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుని మనం ఆరాధనలో ప్రవేశిస్తాం. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 20, 21 వచనాలు, గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అను మన ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి మృతుల్లో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దాన్ని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారం చేయుటకు మిమ్మను సిద్ధపరచునుగాక. యేసుక్రీస్తుకు యుగాయుగములు మహిమ కలుగునుగాక అని. కాబట్టి దేవుడు మనల్ని ఇన్ని రకాలైన ప్రయోజనాలు కలిగించి తన చిత్తంలోకి మనల్ని తీసుకొచ్చాడు, తన ఏర్పాటులో మనల్ని తీసుకొచ్చాడు యేసుక్రీస్తు ద్వారా. అందువలన యుగ యుగములు ఆయనకు మనం మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపించవలసిన వారంగా, అంటే ఆరాధించవలసిన వారంగా మనం ఉన్నాం. కాబట్టి చూడండి, యేసు ప్రభు పునరుద్ధానం వల్ల మనకు కలిగిన 7 ప్రయోజనాలు. మొదటిది ఏంటి? విశ్వాసం. రెండవది రక్షణ. మూడవది నీతి. నాలుగవది చెప్పండి మరి, చెప్పాలా? అయిపోయింది వాక్యం, అయిపోయింది. నాలుగవది దేవుని వాక్యంలో మనం చూసిన ప్రకారంగా నాలుగవ అనుభవం ఏంటంటే ఆశీర్వాదం. ఐదవది ఆయన మన పక్షంగా ఉన్నాడు. ఆరవది మంచి మనస్సాక్షి మనకిచ్చిన దేవుడుగా ఉన్నాడు. ఏడవది పరలోక స్వాస్థ్యమును మనకు అనుగ్రహించిన దేవుడు. యేసు ప్రభు పునరుద్ధానుడు అవటం వల్ల మనకు కలిగిన 7 ప్రయోజనాలు మన జీవితంలో దేవుని ద్వారా మనకు కలిగిన ఈ ప్రయోజనాలు, తనకు అనుకూలమైనది మనలో జరిగించిన, మనల్ని తన ఏర్పాటులోకి నడిపించిన, తీసుకొచ్చిన దేవుణ్ణి మనం ఆరాధించాలి. ఈ వాక్యాన్ని ఆధారం చేసుకుని మనం ఆరాధిస్తాం. ఒకరి తర్వాత ఒకరు ప్రభువుని ఆరాధించండి.